ఇలాగా మనం ఇలా తీసుకోవచ్చు చక్కగా. కనిపిస్తుంది కదా మీకు కెమెరాలో, చక్కగా ఇలాగా సెల్ఫీ లాగా తీసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను పొయ్యి దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను మనము tripod లాగా ఎలా యూజ్ చేసుకోవాలనేది. నమస్తే, welcome back to crazy kitchen vlogs. Thumbnail చూసారు కదండి, 90 రూపీస్లో మనకి చక్కగా కిచెన్ చేసుకునే వాళ్ళైనా ఎవరైనా సరే ఇది tripod అండి. చక్కగా సెల్ఫీ స్టిక్ లా యూజ్ చేసుకోవచ్చు, tripod లా యూజ్ చేసుకోవచ్చు. మనము రెసిపీస్ చేసేటప్పుడు కూడా యూజ్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్తగా చేసుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్లో రావాలంటే యూజ్ అవుతుందండి ఇది సెల్ఫీ స్టిక్ అనేది. నేను కావాలనుకున్న వాళ్ళు లింక్ అని కామెంట్ చేయండి, చెప్తాను. ముందుగా ఓపెన్ చేద్దాము ఏమున్నాయి ఏంటి అనేది. చక్కగా ప్యాక్ చేసి పంపించారు. చూడండి, ఈ విధంగా ఉంది. ఇది ఎలా వాడుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వీడియో ఉంటుంది. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది చక్కగా బ్లూటూత్ కూడా ఇచ్చాడు మనకి, బ్లూటూత్ ఉంది మనకి. ఇలా స్టిక్ అనేది వచ్చింది. దీంట్లో ఎలా వాడుకోవాలనేది కూడా మనకి రాసింది అనమాట. చక్కగా దీంట్లో ఎలా వాడుకోవాలి అనేది ఇచ్చాడు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టడానికి ఇచ్చాడు చూడండి. చక్కగా ఇక్కడ ఇలా పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకోవాలి మనం. సెల్ఫీకి చక్కగా సెల్ఫీ స్టిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు మనము. ఈ మొత్తం ఎలా డిస్పెన్స్ చేయాలి మొత్తం నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉంది కదా స్టిక్. మనం సెల్ఫీ స్టిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, tripod లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, చూస్తున్నారా, కనిపిస్తుంది కదా. కొంచెం మనం ఇలా ప్రెస్ చేసి ఇలా లాగామంటే ఇలా సెల్ఫీ ఎంత కావాలంటే అంతవరకు అనేది మనకు వచ్చేస్తుంది. ఇలా ఇలా లాక్కోవాలి. చూసారా, ఇలా సెల్ఫీ తీసుకోవడానికి యూజ్ అవుతుంది మనకి. మనం tripod లాగా యూజ్ చేయడానికి కూడా ఉంది దీనికి. ఇక్కడ చిన్న లైట్ లాగా వచ్చింది చూడండి.
ఇక్కడ బటన్ అనేది ఇచ్చాడు. ఈ బటన్ అనేది ప్రెస్ చేస్తే లైట్ అనేది వెలుగుతుంది. ఇంకొకసారి బటన్ ప్రెస్ చేస్తే ఇంకా బాగా బ్రైట్గా వస్తుంది. చూసారా? ఇది మనము ఇలా కూడా తీసుకోవచ్చు, ఇలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం tripod లాగా యూస్ చేసుకోవాలంటే కొంచెం ఇలా అంటే ఇలా tripod లాగా అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా. దీనికి రిమోట్ కూడా వస్తుందండి మనకి బ్లూటూత్కి. ఇక్కడ ఇది ఇచ్చారు కదా, ఇది మనం తీసుకుంటే ఓపెన్ అవుతుంది. చూపిస్తాను ఓపెన్ చేస్తూ. ఇదిగో ఇలా చక్కగా తీసేసుకుంటే ఇది రిమోట్. మనం ఇవి చేసుకునేటప్పుడు, షార్ట్స్ తీసుకునేటప్పుడు ఆఫ్ చేసుకోవాలంటే టక్మని ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు. బ్లూటూత్కి కనెక్ట్ చేసుకోవాలి, ఇది ఫోన్కి కనెక్ట్ చేసుకుంటే ఇలా ఆఫ్ చేసుకోవడానికి ఆన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అర్థమైంది కదండి? నేను మళ్ళీ వీడియో లాగా తీసి చక్కగా చూపిస్తాను. దీంట్లో ఈ tripod ఎలా యూజ్ చేసుకోవాలనేది పూర్తిగా చూపిస్తాను మీకు. ఇవి చక్కగా ఇచ్చారు కదండి, ఇలా ఫోన్ పెట్టుకోవడానికి కూడా బాగుంది మనకి. నేను దీంతో వీడియో తీస్తాను, వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇలాగా మనం ఇలా తీసుకోవచ్చు చక్కగా. కనిపిస్తుంది కదా మీకు కెమెరాలో, చక్కగా ఇలాగా సెల్ఫీ లాగా తీసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను పొయ్యి దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను మనము tripod లాగా ఎలా యూజ్ చేసుకోవాలనేది. Tripod లాగా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. Tripod లాగా చక్కగా మనకి కుకింగ్ దగ్గర ఇలా పెట్టుకొని నిమిషం ఇది ఇలా తీస్తే చక్కగా మనకి వస్తుంది. కొంచెం బెండ్ అవుతుంది. ఇదిగోండి, ఇలా పొయ్యి దగ్గర ఇలా పొయ్యి కనిపిస్తుంది కదా, మనం పొయ్యి కనిపించేటట్టు చక్కగా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇలాగా ఈ కుకింగ్కి యూజ్ అవుతుంది, మనకి సెల్ఫీ స్టిక్గా యూజ్ అవుతుంది, షార్ట్స్ తీసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ బడ్జెట్లో అందుబాటులో ఉంటుంది మనకి. ఈ కావాలనుకున్న వాళ్ళు లింక్ అని అడగండి, లింక్ కామెంట్ చేస్తాను. కామెంట్ చేస్తే మీరు నేను ప్రొవైడ్ చేస్తాను లింక్ అనేది. నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.